హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఇప్పుడే అదే చాలాసేపు అయింది కలిపి పెట్టుకున్నాను. మైసూర్ బోండా చేసుకుందామని ఈరోజు. కానీ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. మైదా ఒక కప్పు, ఒక ముక్కాలు కప్పు అనుకుంటా పెరుగు కలిసింది, ఇంకా వాటర్ వేయలేదు. ఆ పెరుగుతోనే ఆ కప్పు మైదా, కొంచెం సాల్టు, బోండా కంటే ఎక్కువ వేసుకోవాలన్నమాట సోడా ఉప్పు, అదే వంట సోడా అంటారు కదా అది. ఎందుకు వేసుకోవాలంటే ఇది కొంచెం ఎక్కువ తీసుకునిద్ది మైదా పిండి కదా, ఇది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మెత్తగా వస్తుంది. అది మీకు చేసి అదే కలిపేసాను పిండి అయితే. కావాలి ఇది మీరు మళ్ళీ పూర్తిగా చూడాలంటే ఇంకో వీడియో చేస్తాను ఫుల్ది. ఇదైతే మైసూర్ బోండా కలిపి కలిపి పెట్టేసుకున్నాను. పెరిగేసి తయారు చేసే విధానం అదేలే, బోండా వేసుకొని తింటూ కొన్ని విషయాలు చెప్పుకోవాలి. ఏంటంటే వీడియోలన్నీ చూస్తున్నారు కానీ కొంచెం లైక్ కొట్టండి, అదే మీరు మాకు ఇచ్చే బూస్ట్ అనమాట. లైక్ గురించే ఈ ఈ బోండా చేసుకొని తినడం మీకు చూపించాలని కాదు, ఈ లైక్ల గురించే కొంచెం వివరంగా చెప్పాలని. మీరు చేసే లైక్ మాకు ఇచ్చే బూస్ట్ అండి. అంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంచెం మందికి, అంటే కొత్తగా పెట్టాం కదా యూట్యూబ్ ఛానల్, ఒక్కొక్క లైకు ఎక్కువ మందికి చూపించడానికి మాకు ఉపయోగపడుతుంది. మీరు చేసేది చిన్న లైకే కదండి, లైక్ చేయండి, అప్పుడప్పుడు షేర్ చేయండి. మీరు అసలు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయటం లేదు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. మాకు మీరు చేసే ఇది కొంచెం రిక్వెస్ట్ అనమాట. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు బోండాలు వేసుకొని, అదే మైసూర్ బోండా వేసుకొని టేస్ట్ చేద్దాం. ఆయిల్ కాగేలకి చాలా విషయాలు చెప్పుకున్నాం కదా, కొంచెం కాగినట్టుంది, కొంచెం వేసి చూద్దాం. ఇంకొంచెం కాగాలి, అంటే వేయగానే పైకి వస్తే బాగా ఉబ్బిద్ది అనమాట.
ఇది సాగుతుండిద్ది కదా, ఇలా వేసుకుంటే సాగుతుండిద్ది, ఇలా వేస్తే ఇక్కడ పట్టుకోవడానికి ఉండిద్ది అన్నమాట. అందుకని కొంచెం ఎర్రగా కాగిన తర్వాత ఈ మైసూర్ బోండాలో నేనైతే అంత పర్ఫెక్షన్ కాదు, ఎందుకంటే ఇది ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కదా. అంటే మైదా కదా, ఎప్పుడు తినకూడదు, వారానికి ఒకసారి కూడా కాదు, నెలకు ఒకటి రెండు సార్లు అయితే తినొచ్చు. మైదా అంత ఆరోగ్యానికి మంచిది కాదంటారు కదా, అందుకని ఏదో నాకు చేతైనంతలో అలా వేసి చూపిస్తున్నాను. చూపించడం కాదు, అది ఈరోజు ఇంకా టిఫిన్ చేసాం కానీ ఈ మైసూర్ బోండా కూడా తినాలని కొంచెం అనిపించి తిన్నాను. అంటే ఇది రేర్గా చేసుకొని తినే ఐటమ్ అన్నమాట. అదే ఇంకో విషయం ఏంటంటే, పిల్లలు రోజు దోశ ఇడ్లీ తినమంటారు కదా, మారం చేస్తుంటారు కదా. అట్లాంటప్పుడు వర్షం వస్తున్నప్పుడు సాయంత్రం స్నాక్స్ కింద ఏదో కొంచెం తీసుకోవడానికి, ఎందుకంటే ఈ మైదాతో చేసినవి కదా, అంత ఆరోగ్యకరమైనది కాదు కదా, అందుకని అదనమాట సంగతి. ఇదిగో మన మైసూర్ బోండా అయితే ఇవి ఆల్రెడీ అందరు తినేశారు. మన లాస్ట్లో పిండి కదా కొంచెం జారయ్యి పర్ఫెక్ట్ రౌండ్ రాలేదు, పర్లేదు ఏం కాదు, టేస్ట్ అయితే అదిరిపోయింది. అంటే ఇది లాస్ట్ వాయి మీకు చూపిస్తున్నాను. నేను పేపర్ మీద వేసుకుంటాను, అంటే టిష్యూ మీద పేపర్ మీద వేసుకుంటాను, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినం కదా. నాకైతే మైసూర్ బోండా టేస్ట్ అయితే నచ్చింది, మీకు కూడా చూపించాలి. నేనైతే చట్నీ, కరివేపాకు పొడి. కరివేపాకు పొడి అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా, హెయిర్ రావడానికి. కరకర అంటున్నాయండి, వేడి మీద తినాలి, బాగుంటుంది. దీంట్లోకి టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లం వేసి పచ్చడి చేస్తారు కదా, ఆ చట్నీ బాగానే ఉండిద్ది, సూపర్గా ఉండిద్ది. మేమైతే వేరే టిఫిన్లో చట్నీ చేసుకున్నాం, ఆ చట్నీ కరివేపాకు పొడి టేస్ట్ చేసి చెప్తాను. కరకర నాకు అసలు సూపర్ అదిరిపోయింది టేస్ట్ అయితే, మామూలుగా లేదు. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్.